ఏ ఇప్పుడే వస్తావా?
వచ్చిపోయినా జర కానీ జర చావుడు దానికి వచ్చి
ఎద్దులను తీసుకొని పోయినా చాదానికే?
ఎవరు లేరు, కాడ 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 కట్టేసిన పోయినా.
ఎవరు లేరని ఎద్దులను తీసుకొని పోయినావు చాదానికి, చాయ్ తాగి వస్తావా? ఎన్ని పాల కోడలు ఇవి?
అయ్యా ఇది కూడా జర అది సంవత్సరంలో షేర్ వేసిన
కోడెలా ఎద్దులా ఇవి? దానికి సంవత్సరమా షేరేసి?
సంవత్సరం కాలే.
సంవత్సరం కాలే. ఇది ఎన్ని పళ్ళలో ఉంటుంది?
రెండు ఆరు ఆరు వన్ ఉన్నాయి.
రెండు ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. ఏ ఊరు మనది?
మీన్ కొనపల్లి
మీనిగోన్పల్లి. మండలం ఏది?
దేవరకద్ర
దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. బాబోతా పని?
బండి
బండి గడెం అన్నీ పోతా,
బండి తలిగేట్ల గొర్రు గిర్రు మొత్తం కొట్టిన అన్నీ కొట్టి గొల్ల గోపాలు
అన్నీ పర్ఫెక్ట్. ఏం పేరు నీ పేరు? గొల్లగోపాల్. పొడుచుకుంటా రెండు మనుషులనికి ఇట్లా పొడుస్తా?
ఏం పోసుకో ఏం లేదు. చిన్న పిల్లలు నా మనవరాలు
చిన్న పిల్లలు కింద అయిపోయినా ఏం కాదు,
ఈగిపోతే అతనికి దూకుతా నా మనవరాలు మీద పొరలాడతారు.
పొరలాన్ని కూడా ఏమన్నా.
ఏమన
నెంబర్ చెప్పండి ఇది మరి, ఫోన్ నెంబర్ చెప్పండి ఇది.
ఉంది జరా ఉండే ఉండే
పైసలు ఉన్నాయా అందుట్లో? సరే కొడదాను అయితే. ఎంత చెప్తివి?
ఒకటి ముప్పై
లక్ష ముప్పై వేలు చెప్పినావు. అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళా?
ఒకటి పదిహేను అడిగింది.
ఒకటి పదహైదు అడుగుతున్నారు. మరి నీవెంత ఇద్దాం అనుకుంటే?
ఒకటి ఇరవై కాడికి అయితే ఇస్తాను అనుకున్నా.
ఒకటి ఇరవై కాడికైతే ఇస్తావు.
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ ట్వంటీ ఇస్తాడు ఫ్రెండ్స్. మరి ఇలా నెంబర్ చూద్దాం మరి ఎంతనో మరి. ఫ్రెండ్స్ ఇలా number seven zero three double six three two eight six zero. ఎవరికైనా అవసరం అయితే ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు.